ఇటు చూడండి, ఇటువైపు కెమెరా వైపు.
జయ గురుదత్త. పరమ పూజ్య జగద్గురు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు విశ్వధర్మ యాత్ర చేయటానికి గత నెల డిసెంబర్ నెల ఇరవై మూడవ తేదీన మైసూరు నుండి బయలుదేరి ఫిబ్రవరి పదహారు వరకు దాదాపుగా యాభై ఆరు రోజులు ఆంధ్ర పర్యటన నిమిత్తం ప్రతి ఒక్క ఆశ్రమాన్ని విచ్చేసి అక్కడ యొక్క భక్తుల్ని ఉద్ధరించడానికి, భక్తులకి దిశానిర్దేశం చేయడానికి, భక్తులకి ఆశీర్వాదం ఇవ్వడానికి ఆయన విశ్వధర్మ విజయయాత్ర ప్రయాణం మొదలుపెట్టి దాదాపు పదిహేను రోజులైంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన గుంటూరు ఆశ్రమానికి, చోడవరంలో ఉన్న గుంటూరు ఆశ్రమానికి విచ్చేస్తున్నారు. ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఆయనని సాదరంగా స్వాగతం చెప్పుకుంటూ ఆయనకి భక్తులందరికీ ఆయన అనుగ్రహ భాషణం ఇస్తూ, అలాగే భక్తులందరికీ ఆయన చేత ప్రసాదాలు ఇప్పించే కార్యక్రమం కూడా అక్కడ చేపట్టడం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం గుంటూరు చోడవరం దం దత్తనాథ క్షేత్రం గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశ్రమంలో ఉదయం శ్రీచక్ర పూజ, అలాగే పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, వారితో పాటు ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు కూడా విచ్చేయడం జరుగుతుంది. ఉదయం పవమాన హోమం, దత్త హోమం, గణపతి హోమంతో పాటు మన్యుసూక్త ఆంజనేయ హోమం కూడా జరుగుతుంది. ఉదయం ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం కూడా భక్తులకు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలు, గుంటూరు చౌడవరం ఆశ్రమం చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, జిల్లాల నలుమూలల నుంచి ఉన్న భక్తులందరూ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని పూజ్య గురుదేవుల ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాం. గుంటూరు చౌడవరం ఆశ్రమం తరపున భక్తులందరికీ మా ఆహ్వానం, మా విన్నపం, స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారని ఆశిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త. బి సీతారామిరెడ్డి.
శ్రీ గురుదత్త. శ్రీ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూర్లో మైసూర్ నుంచి వారు గత ఫిబ్ర డిసెంబరు ఇరవై రెండో తారీఖున మొదలు మొదలుకొని అయోధ్యకి వెళ్ళారు. అయోధ్య నుంచి ఇటు విజయవాడ వచ్చారు. విజయవాడ నుంచి ఇటు ఉత్తరం వైజాగ్ వరకు వెళ్ళి వైజాగ్ నుంచి ఇరవై ఏడో తారీఖున బయలుదేరి ఫ్లైట్లో బయలుదేరి గన్నవరం విమా విమానాశ్రయంకి వస్తారు. విమానాశ్రయం వచ్చి గన్న గన్నవరం నుంచి తెనాలి వస్తారు. తెనాలి నుంచి తెనాలిలో అక్కడ ప్రతిష్ట ఉంటుంది, భూమి పూజ ఉంటుంది. తర్వాత అక్కడ భిక్ష తీసుకొని తర్వాత ఇరవై ఏడు తారీఖు ఐదు ఆరు మధ్యలో గ గుంటూరు రావడం జరుగుతుంది. గుంటూరు వచ్చిన తర్వాత స్వాగత సభ ఉంటుంది. స్వాగత సభ అనంతరం మంత్లీ మెయింటెనెన్స్ అంటే ప్రతి నెల మా ఆశ్రమం కొరకు వాళ్ళు ఎంతో కొంత మెయింటెనెన్స్ కొరకు కొంత రుసుము ఇస్తుంటారు. వాళ్ళందరికీ కూడా అనుగ్రహించడానికి కోసంగా వాళ్ళకి స్వామీజీ చేతుల మీదుగా ప్రసాదం ఇస్తారు. తర్వాత తొమ్మిదవ తారీఖు మాత్రం ఇరవై ఎనిమిదవ తారీఖు మాత్రం ఉదయం ఉదయం పది గంటలకి శ్రీచక్ర శ్రీచక్ర పూజ ఉదయం ఎనిమిది గంటలకు ఉంటుంది. తర్వాత గోపూజ, తర్వాత హోమాలు ఉంటాయి. ఆ తర్వాత అన్న అన్నప్రసాదం, ఈ ఆ తర్వాత ఈ ఇది నాద మా మ్యూజిక్ ఫర్ మెడిటేషన్ ఉంటుంది. దాని తర్వాత అన్నప్రసాదాలు ఉంటాయి. అందరూ భక్తులందరూ వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి స్వామీజీ వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. Doctor are Venkataratnam.